రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెన్షన్ల పండుగ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా nellore నగరంలోని మంత్రి నారాయణ గారు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. సార్ మన ముందున్నారు. ఈరోజు ఇక్కడ అభివృద్ధి గురించి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
చేస్తాను.
గత ప్రభుత్వం మా ఛానల్ బాగుంటే మిగతా ఛానల్ ఉండకూడదని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మీరు విద్యావేత్తగా ఎన్నో విద్యా సంస్థలు దేశవ్యాప్తంగా పెట్టి ఈరోజు ప్రభుత్వ కళాశాలలు కానీ విఆర్ కళాశాలలు కానీ ఎక్కడ తగ్గకుండా ముందుకు తీసుకొస్తున్నారు. విఆర్ కళాశాలని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఎలా సాధ్యమైంది? ఈ పారదర్శకత మీకు ఎలా అయితే వచ్చింది?
2014-19లోనే నేను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో 2000 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయండి. వాటిని అన్నింటినీ కూడా తీర్చిదిద్దారు రాష్ట్రంలో మొత్తం. వాళ్ళందరికీ పిల్లలకి ఫౌండేషన్ కోర్స్ అని, అంటే IIT foundation, NEET foundation course ఎవరికి కావాలో బలవంతం లేదు, ఏర్పాటు చేసాం. అయితే అప్పుడున్న అధ్యాపకులు యాక్చువల్గా ఈరోజు కూడా సార్ మీరున్నప్పుడు బ్రహ్మాండంగా ఉంది అట్లుండింది అంటున్నారు. అయితే గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి అవన్నీ తీసుకుపోయి ఎడ్యుకేషన్ కలిపింది. కలిపినా నేను కాదంటం లేదు. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు వాటి మీద స్పెషల్గా ఫోకస్ చేశారు. అయితే నేను ఈ ఎడ్యుకేషన్ నుంచి ఈరోజు డెవలప్ అయ్యా. ఒక బస్సు కండక్టర్ కుమారుడి నుంచి ఈరోజు భారతదేశంలో 33 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ కావటం, 6,50,000 మంది విద్యార్థులు చదువుతున్నారు. దాదాపు 60,000 మంది ప్రతి నెల 1వ తేదీ పిఎఫ్ ఈఎస్ఐ కడుతూ శాలరీస్ తీసుకుంటున్నారు నారాయణ ఇన్స్టిట్యూషన్లో. అంటే 60,000 కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ డైరెక్ట్గా, ఇంకొక 60,000 కుటుంబాలు ఇండైరెక్ట్గా ఆధారపడి ఉన్నాయి. సో ఇంత ఉన్నత స్థితికి పోవటానికి కారణం ఏంటంటే చదువే. మా తల్లిదండ్రులు నన్ను చక్కగా చదివించారు. వాళ్ళు పర్సనల్గా దగ్గరుండి మా అమ్మ అయితే కూర్చొని చదివించేది. అందువల్లనే నేను డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడల్ కాగలిగాను, ఎంఎస్సీలో కూడా అయ్యాను. కాబట్టి ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేశా. అదే నేపథ్యంలో nellore సిటీలో ఎమ్మెల్యేగా nellore లో ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని నిర్ణయించుకొని ఎలక్షన్స్కి ముందే చెప్పా. ఎందుకంటే నేను చదివిన school VR high school, VR college, అది nellore కి కార్పొరేషన్ సెంటర్లో ఉంటుంది. అలాంటి స్కూల్ని మూసేశారు. అసలు ఎట్లా బుద్ధి పుట్టిందో తెలియదు. అందుకే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పా, ప్రభుత్వం వస్తే వెంటనే ఆ స్కూల్ ఓపెన్ చేస్తాను, 2000 మందికి అక్కడ పేద విద్యార్థులకి, నిరుపేద విద్యార్థులకి చదివిస్తానని చెప్పాను. అన్నమాట ప్రకారం ఈ ఇయర్ ఒక 1000 మందికి తీసుకుంటున్నాం, నెక్స్ట్ ఇయర్ 1000 మందికి, ఇంకా కూడా అవసరమైతే మరొక 1000 మందికి కూడా చేస్తాను తెలియజేస్తాను. ఈ నేపథ్యంలో కూడా నేను ఎలక్షన్స్కి ముందు డోర్ టు డోర్ తిరిగా, ప్రతి గడప తొక్కా. 94,000 ఇళ్ళు nellore లో ఉంటే, nellore సిటీలో 84,000 ఇళ్ళు గడప తొక్కా. ఒక 10,000 మరొక వారం ఉంటే తిరుగుంటా 10,000 కూడా. ఆ టైం లేక 10,000 తిరగలా. 84,000 తిరిగినప్పుడు నేను యాక్చువల్గా ఆ తల్లుల యొక్క బాధ చూశా. ఎందుకంటే ఈ యొక్క జాఫర్ కెనాల్ కట్ట మనం ఉన్నాం, సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, అదేవిధంగా కొన్ని హరిజన వాళ్ళు ఉన్నాయి, గిరిజన వాళ్ళు ఉన్నాయి. అక్కడ పోయినప్పుడు ఆ పిల్లలు, ఇదిగో చక్కటిగా పిల్లలు వాళ్ళ తల్లులు, ప్రతి తల్లికి తన బిడ్డని ఒక IAS officer, IPS officer, doctor, engineer, lawyer, scientist, ఒక సైనికుడు కావాలనే కోరిక ఉంటుంది. కానీ ఆ కోరిక తీరాలంటే ప్రభుత్వం చేయాలి. ఆ ఉద్దేశంతో ఈ స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేసామండి. ఇక్కడ ఈ స్కూల్ అటు గవర్నమెంటు, అటు మున్సిపల్ కార్పొరేషను మరియు P4 పథకంలో కొంతమంది దాతల ద్వారా సపోర్ట్ తీసుకుని దాన్ని డెవలప్ చేయబోతున్నాం. అక్కడ పేద నిరుపేదలు అంటే నా దృష్టిలో ఏంటంటే ఫస్ట్ ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు ఉన్నారు, అంటే పాసి పని చేసుకునేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ తల్లులు ఒక్కొక్క ఇంట్లో మూడేళ్లలో నాలుగేళ్లలో ఉదయాన్నే 5 గంటలకు పోయి చిమ్మటం, వంట చేయటం చేసేసి వస్తున్నారు. వాళ్ళకి ఎంత వస్తుంది? 1500 నుంచి 3000 వస్తుంది. కాబట్టి అటువంటి పిల్లల యొక్క తల్లుల యొక్క పిల్లల్ని చదివించాలని ఆ రోజే నిర్ణయించి ఆ రోజు చెప్పాను. కొన్ని కట్టల మీద బీడి చుట్టలు చుడుతున్నారు. ఎంత వస్తుందమ్మంటే 50 రూపాయల నుంచి 100 వస్తుంది సార్ రోజుకి. అయితే ఈ పని ఎందుకు చేస్తారు, వేరే పని చేసుకోకూడదంటే మా కాళ్ళు నొప్పులు సార్, ఒళ్ళు నొప్పులు, కదలలేం, పని చేయలేము. అటువంటి వాళ్ళ పిల్లలకి చేయాలనే ఉద్దేశంతో దీన్ని టేకప్ చేసాం. చక్కగా పిల్లలకి ఉదయాన్నే బస్సు పోతుంది, పిల్లల్ని తీసుకొస్తుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అక్కడ ఇస్తారు ఫ్రీగా, మధ్యాహ్నం లంచ్ పెడతారు, సాయంకాలం స్నాక్స్ కూడా ఇస్తున్నారు. అక్కడ ఆటలు పాటలు అన్నీ చేసి మళ్ళీ బస్సులో పిల్లల్ని చదివించి పిల్లల్ని తీసుకొచ్చి ఇంటికాడ. ఎందుకంటే ఈ తల్లులందరూ ఉదయాన్నే వెళ్ళిపోతారు, వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అనేది కష్టం. అందుకని ఆ బాధ్యతని ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చాం. అదేవిధంగా సాయంకాలం వాళ్ళందరూ తిరిగి వచ్చేది మళ్ళీ ఏ 6 గంటలకు 7 గంటలకు. అందుకని సాయంకాలం పిల్లలకు కూడా స్నాక్స్ పెట్టి తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ వదిలే బాధ్యత తీసుకునే విధంగా చేశాం. అయితే ఏదైతే విఆర్ఐ స్కూల్ చేశానో అలాంటిదే nellore లో ఉన్న 54 స్కూల్స్ని రూపుదిద్దబోతున్నా. ఈ నేపథ్యంలోనే ఈ మధ్య డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడా. ఆయన nellore వాడే, ఈరోజు బెంగళూరులో, హైదరాబాద్లో బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నారు. ఆయన్ని తీసుకొచ్చి విఆర్ఐ స్కూల్ చూపించాం. చూపించగానే నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటానని ఈరోజు మూలాపేట స్కూల్ గర్ల్స్ హై స్కూల్ని అడాప్ట్ చేసుకున్నారు. ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మోడల్ స్కూల్ నాకు అడాప్ట్ చేసుకున్నారు. మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా యాక్చువల్గా నేను తీసుకొచ్చి ఆ స్కూల్ చూపించగానే బ్రహ్మాండంగా ఉందన్నారు. ఆయన కూడా అడాప్ట్ చేసుకోమంటే ఆయన కూడా ఆర్ఎస్ఆర్ స్కూల్ని అడాప్ట్ చేసుకున్నారు. ఈ విధంగా ప్రతి స్కూలుని ఒక దాత P4 ప్రోగ్రాంలో ఒకరికి అడాప్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే 365 రోజుల్లో 54 స్కూల్స్ని విఆర్ఐ స్కూల్ లాగా రూపుదిద్దడం జరుగుతుంది.
ఇప్పుడు మీ కుమార్తె శరణి గారు డిజిటల్ సిస్టమ్ ప్రవేశపెట్టారు. ప్రతి తరగతి కూడా ఒక డిజిటల్ పెట్టడం, ఆధునిక విద్యా విధానానికి శ్రీకారం చుట్టారు సార్. అది సాధ్యమవుతుందంటారా మన పిల్లలకి?
ఖచ్చితంగానండి. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్లో జరుగుతుంది. దానికంటే బెటర్గా చేయాలనే ఉద్దేశంతో అన్ని క్లాస్ రూమ్లో డిజిటల్ బోర్డ్స్ 84 ఇంచెస్ పిల్లలకి మళ్ళా చిన్న చిన్నవి కాకుండా 84 ఇంచెస్ పెట్టమన్నా. 84 ఇంచెస్ ఉండే బోర్డులు చక్కగా పిల్లలకి డ్యాన్స్ రూమ్ ఉంటుంది, అక్కడ మ్యూజిక్ రూమ్ ఉంటుంది, ల్యాబ్స్ అన్నీ ఉంటాయి, లైబ్రరీ ఉంటాయి, బ్రహ్మాండమైన ప్లే గ్రౌండ్స్ని యాక్చువల్గా చేస్తున్నాం. ఒక మంచి ఎన్విరాన్మెంట్. అంటే తల్లిదండ్రులకు కూడా అదే చెప్తున్నాను, వేరే కోరికలు వద్దమ్మా, పిల్లల్ని బాగా చదివించండి. ఈరోజు మా తల్లిదండ్రులు చదివించబట్టి ఈరోజు నేను ఈ స్థితికి వచ్చాను. వాళ్ళు కూడా అదే అంటున్నారు, సార్ మా పిల్లలకి అంతకంటే ఇంకేం కావాలో మీరు చదివించండి, మేము తిన్నా తినకపోయినా మాకు చదివే కావాలని. నిజంగా వాళ్ళని కూడా హ్యాట్సప్.
రాష్ట్రం 10,000 కోట్ల అప్పులో ఉంది సార్. ఇప్పుడు మీరు ఆ 10 లక్షల కోట్ల అప్పులో ఉంది. ఎయిర్పోర్ట్ మీద మీరు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు. ఎంతవరకు ఆ పనులు వచ్చాయి అమరావతి?
అంటే రాష్ట్రంలో యువత డెవలప్ కావాలంటే ఉద్యోగాలు రావాలండి. ఉద్యోగాలు రాకుంటే వాళ్ళు గంజాయి గింజాయి వాటికి డైవర్ట్ అవుతారు. ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే వాటర్ ఉండాలి, రోడ్స్ ఉండాలి, పోర్ట్లు ఉండాలి, రైలు మార్గాలు ఉండాలి, ఎయిర్పోర్ట్లు ఉండాలి. ఎయిర్పోర్ట్ రాకుంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ రావు. ఈరోజు హైదరాబాద్ డెవలప్ అయిందంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు 5,000 ఎకరాలు ఎయిర్పోర్ట్ కట్టబట్టే. ఎందుకంటే అమెరికా నుంచి వచ్చేవాడు ఏ బెంగళూరులోనూ చెన్నైలో దిగి కార్లో రాడు, రావడానికి ఇష్టపడ్డు. వాడికి ప్రతి గంట ఇంపార్టెంటే, ప్రతి సెకండ్ ఇంపార్టెంటే. అందువల్ల ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లాల్లో ఎయిర్పోర్ట్కి చేస్తున్నారు. nellore లో ఎయిర్పోర్ట్ ఏదైతే దగదర్తిలో ఉందో అది కూడా ఒక కొలిక్కి వస్తుంది. త్వరలో దాన్ని కూడా టేకప్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు పెట్టిన పథకాలన్నీ సార్, తల్లి దీవెన కానీ, రేపు అలాగే బస్సులో ఉచితంగా కానీ, ఇవన్నీ కూడా రిస్క్ తీసుకుంటున్నారు సార్. వీటికి అన్నిటికి కూడా ఎట్లా చేస్తున్నారు ఆర్థికంగా?
అంటే యాక్చువల్గా రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకొచ్చేట్టుగా ముఖ్యమంత్రి గారు పక్క చేస్తూ సంక్షేమ పథకాలు కూడా ఏదైతే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చామో మేనిఫెస్టోలో అది చేయాలని చేస్తూ, ఒక పక్క రాష్ట్రం యొక్క GST పెరిగేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తూ అక్కడున్న అపార అనుభవంతో 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా 5 సంవత్సరాల రాష్ట్రం అభివృద్ధి చెందడం జరుగుతుంది.
nellore టౌన్లో బర్మాషెల్ ప్రాంతంలో ఉన్నటువంటి రైల్వే వివాదం ఈ మధ్య తొలగింపు కార్యక్రమం జరిగింది, ఇళ్ల తొలగింపు కార్యక్రమం. అక్కడ వాళ్ళకి మీరు ఏదో న్యాయం చేయలేదన్న ఒక విమర్శ ప్రతిపక్షాలు చేస్తున్నాయి సార్. దాని మీద మీరు ఎలా స్పందిస్తారు? వాళ్ళకి ఎటువంటి న్యాయం చేశారు సార్?
అసలు వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి ఏం తెలుసండి. వాళ్ళకి ఇప్పుడు యాక్చువల్గా పెన్నా బ్రిడ్జి మీద కడుతూ ఉంటే అన్నీ కొట్టేశారు. ఫస్ట్ కొట్టేశారు, వాళ్ళకి ఏం చేయాలో చేయలే. నేను వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి మీకు 2 సెంట్లు ఇప్పిస్తాను, గత ప్రభుత్వం 1 సెంట్ ఇచ్చేది, నేను 2 సెంట్లు ఇప్పిస్తాను లేదా టిడ్కో ఇస్తానంటే వాళ్ళ గంతులేశారు. క్యాబినెట్లో పెట్టి రెవెన్యూ మంత్రితో ముఖ్యమంత్రితో మాట్లాడి ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు, అర్బన్ ఏరియాలో 2 సెంట్లు, రూరల్ ఏరియాలో 3 సెంట్లు ఇస్తారంటే రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి క్యాబినెట్లో అప్రూవ్ చేయించి జీవో తెచ్చి వాళ్ళందరికీ 2 సెంట్లు ఇచ్చాం. అసలు వాళ్ళకి మాట్లాడే అసలు నైతిక బాధ్యత హక్కే లేదు. ఎందుకంటే వాడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వాడు కొట్టేసింది వాళ్ళు, 2 సెంట్లు ఇచ్చింది నేను. అసలు వాళ్ళు కల్లో కూడా ఊహించారు 2 సెంట్లు ఇస్తానని. గత ప్రభుత్వం ఇచ్చింది 1 సెంటు, 2 సెంట్లు అసలు మాట్లాడే రైట్ వాళ్ళకి లేదు. నేను ఇప్పుడు వీళ్ళు వచ్చారు సార్ మాకంతా అంటే, అమ్మ ఈ కట్ట మీద ఉండే ఇళ్ళకి పర్మిషన్ ఇది పట్టాలు ఇవ్వటం అనేది సాధ్యం కాదు. ఒక 100 అడుగులు అవతల ఉంటే తప్ప ఎవరు, బట్ ఒక్క ఇల్లు కూడా తొలగించాం సార్ మాకు అక్కడ ఇది కట్టమన్నారు గోడ, ఈ 4 సంవత్సరాల లోపల గోడ కట్టిస్తాను, రేపే కట్టిస్తానల్లా, ఖజానా లేదు. అందువల్ల చూసుకొని 4 సంవత్సరాల లోపల ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా గోడ చక్కటి గోడ కట్టడం జరుగుతుంది. ఓకే,
అట్లాగే భగత్ సింగ్ కాలనీ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తున్నారు కదా సార్, ఇది ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇప్పిస్తానన్నారు, అది ఎప్పుడు సాధ్యమవుతుంది, ఎప్పుడు అనుకుంటున్నారు?
ఎందుకంటేనండి అది 30 ఏళ్ల నుంచి యాక్చువల్గా వివాదం కాదు, పట్టాలు అడుగుతున్నారు. ఎలక్షన్స్ అప్పుడు వచ్చే నాయకులు మీకు ఇచ్చేస్తున్నాం పట్టాలని చెప్తున్నారు. పాపం అమాయకులు పాపం వాళ్ళు ఇచ్చేస్తారనుకుంటున్నారు. గత ప్రభుత్వం ఒక కాగితం ఇచ్చింది, ఒక చిత్తు కాగితం, మీరు నివాసం ఇక్కడ ఉంటున్నారు ఇచ్చారు. అది వాళ్ళు ఏమనుకున్నారంటే పట్టా అనుకున్నారు. బ్యాంకుకి తీసుకుపోతే ఇది పట్టా కాదమ్మా ఇది అంటే అప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యారు. నేను ఎలక్షన్స్ ముందు ఆడికి పోయినప్పుడు సార్ మాకు ఒరిజినల్ పట్టాలు ఇప్పించండి సార్ అన్నారు. అంటే అప్పటికి అర్థమైంది ఇది పట్టా కాదు దొంగ పట్టా అని. ఆ రోజు నేను చెప్పా, నేను ప్రభుత్వం వస్తే అధికారులను తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతాను, నేను డిస్కస్ చేస్తాను, నేను పట్టాలు ఇప్పిస్తాను చెప్పలేదండి వాళ్ళకి కూడా, భగత్ సింగ్ వాళ్ళకి. అది కలెక్టర్ని తీసుకొస్తా, రెవెన్యూ వాళ్ళని తీసుకొస్తా, ఇరిగేషన్లు తీసుకొస్తా, ఇక్కడ కూర్చొని పెడతా, మీ ముందే డిస్కస్ చేస్తానన్న ప్రకారం మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చొని పెట్టా. కూర్చొని పెడితే అధికారులు ఇలా ఇలా చేయాలంటే దాన్ని మళ్ళా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడి గత 3 నెలల్లో యాక్చువల్గా ప్రాసెస్ కంప్లీట్ చేసి క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాను. క్యాబినెట్ అనేది హయ్యెస్ట్ బాడీ. అయితే పట్టాలు రెడీ అయిపోయి ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వటమే. 30 ఏళ్ల నుంచి ప్రతి నాయకుడు వచ్చి ఇస్తాను ఇస్తానని చెప్పింది ఇవ్వంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మేము ఇస్తున్నామంటే అది ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇవ్వాలని నేను ముఖ్యమంత్రి గారి చేతుల మీద దానికి కాకుండా అది అయిపోయినాయి, వాళ్ళ చేతికి ఇస్తాం. అదేవిధంగా సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట కూడా స్టడీ చేయించాను. అయితే అధికారులు చెప్పింది ఏంటంటే ఏదైతే కట్ట నుంచి ఒక 100 అడుగులు వదిలేస్తే మిగతా వాటికి ఇవ్వమన్నారు, ఇవ్వగలమన్నారు. అలా వదిలేసినప్పుడు ఇవన్నీ కొట్టాలి, అందువల్ల ఏది కొట్టొద్దు, ఉంచేసేయండి. వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా గోడ కట్టేయడం జరుగుతుంది.
చివరగా సార్, మహానాడు విజయవంతమైంది, దాని మీద మీరేమంటారు సార్, మీ మాటలు?
మహానాడు ఇంతవరకు ఎప్పుడు జరిగినంత మహానాడు యాక్చువల్గా జరిగిందండి. యాక్చువల్గా ప్రజలు కోకళ్ళుగా వచ్చారు. అది 5 లక్షల 10 లక్షలు అనేది, ఎందుకంటే 6,000 బస్సులు బయలుదేరితే అక్కడికి 2,000 బస్సులు రాగలిగినాయి, 4,000 బస్సులు చేరుకోలేకపోయినాయి. ఎందుకంటే ట్రాఫిక్ జామ్స్. Nellore సిటీ నేను 80-100 బస్సులు ఇచ్చా, 100 బస్సులు నేను ఇచ్చాను యాక్చువల్గా కార్యకర్తలు వస్తూ ఉంటే 20 బస్సులు ఆడికి వచ్చినాయి, 80 బస్సులు బద్వేలు నుంచి వెనక్కి తిరిగినాయి. అంటే మహానాడు అంతేకాదు, 3 గంటల ముందు మహానాడు స్టార్ట్ చేశారు. 6 గంటలకు స్టార్ట్ చేయాల్సింది ముఖ్యమంత్రి గారు 3 గంటలకే వచ్చేసారు. 1:20కే అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, ఎందుకంటే 12 గంటలకే వచ్చేసారు కార్యకర్తలందరూ. అయితే 1:30 నుంచి 3 గంటలకు రావుకాలం అన్న తర్వాత అందరూ పెద్దలందరూ ముఖ్యమంత్రి గారిని మీరు 3 తర్వాత మాట్లాడమంటే 3 గంటల 5 నిమిషాలకు వచ్చారు. అసలు అది ఒక సముద్రంలాగా జరిగింది. బహుశా గతంలో జరగలేదు. దీనికి కారణం ఏంటంటే ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేసేది, తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న కార్యకర్తలకు చేసే సేవ కావచ్చు, ప్రజలకు సేవకే అదే నిదర్శనం.
ఇది మన నారాయణ గారు రాష్ట్ర అభివృద్ధి గురించి, అట్లాగే nellore నగర నియోజకవర్గాల అభివృద్ధి గురించి తెలియజేశారు. విద్యతోనే ఏదైనా సాధించవద్దని చెప్పి ఆయన నారాయణ గారు తెలియజేశారు. అలాగే పేదల పక్క తాను ఉంటాను, పేదలకు అన్ని అవకాశాలు నేను ఇస్తానని చెప్పి కూడా మనకి మంత్రి నారాయణ గారు తెలియజేశారు. Nellore నుండి కెమెరామ్యాన్ ఆరిఫ్తో మీ Bhushan Reddy, star 9 TV.